ఏమన్నా ఎర్రచందనం గిరచందనం అమ్ముతున్నావా?
ఏంటికి అమ్ముతారా?
అట్లా టెండన్నా చేసావు సిగావసారని చెక్కుతాడతే. చేదు చెప్పిసావు మున్నగుతుందిగా, చేదు చెప్పిసావు మున్నగుతుందిగా. నాకు ఒట్టల భయం నైనా స్వామి, ఎవనికి లేని బెత్తురంతా నాకేంది? ఇప్పుడు పాము నా మడ్డలది సచ్చారు దెంగితే కాటు దెంగితే. ఇప్పుడు పాము నా మడ్డలది సచ్చారు దెంగితే కాటు దెంగితే. అందుకే పుల్లయ్య నీ మాటలు ఇద్దే మాట మర్చిపోతావని తెలుదు పుల్లయ్య నాకు. ఏయ్, నా మడ్డలో చెప్తా అంటే నీకేం అర్థం కాలేదా? పక్క దింగినా ఈ పక్క దింగి సచ్చం పుల్లయ్య, పక్క దింగినా ఈ పక్క దింగి సచ్చం పుల్లయ్య. పొట్టలు ఉల్ల ఉల్ల అంటాయి నాకు ఈడ.
అది జాగ్రత్త. నీ పత్తి జాగ్రత్త నాలుగైదు పాములు ఇటు తిప్పితే వస్తాయి ఖచ్చితంగా రా. నీ పత్తి జాగ్రత్త నాలుగైదు పాములు ఇటు తిప్పితే వస్తాయి ఖచ్చితంగా రా. కోటి రూపాయలు.
మునక్కాయల పుల్లయ్య ఏం దెంకబోనికి కాటేసినా భయపడాకంటే సచ్చా కాటేసి ముందే, కాటేసినా భయపడాకంటే సచ్చా కాటేసి ముందే. సత్యం మనుషులు పోతే ఇంక మళ్ళీ తిరిగి వచ్చారా? లెక్కపోయినా తిరిగి వచ్చాది. కానీ ఎవరు దెంగుతారో ఈడ్సిడ్సి కొడతారులే, నాకు అర్థమవుతుంది. ఎవరు దెంగుతారో ఈడ్సిడ్సి కొడతారులే, నాకు అర్థమవుతుంది. నీ పాపరుగుతుంది నువ్వు ఒకనివి. హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainmentsని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainmentsని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. కాదు పుల్లయ్య, ఇక్కడ దెంకొచ్చి ఎందుకు పుల్లయ్య?
చెప్తాలేరా, ఏ అంత తొందర ఏమి?
ఏం చెప్తావు నువ్వు?
నేను చెప్తా కదా, నీకు బాగుపడన్నా లేదా మనము?
మనం బాగుపడతామని తెలుసు, ఏంది ఎట్లా బాగుపడతామని?
నేను చెప్తా రెండు సేపు ఉంటే.
అడవిలోకి వచ్చి ఏమన్నా ఎర్రచందనం గింజ చందనం ఉందా?
ఏం ఉండదు. అడిగి ఆనంద ఎర్ర దెంగుతారు ఎవరన్నా చూస్తే. నీకెందుకు మన బాగుపడే లక్షణాలు మనకు. చెరకు కోటి రూపాయలు అయితే ఎవరు చెప్పాకు.
కోట్ల ఇంట్లో ఉండే కోట్ల బేసుకునేది,
చెరకు కోటి రూపాయలు అయితే ఎవరు చెప్పాకు.
కోట్ల ఇంట్లో ఉండే కోట్ల బేసుకునేది.
ఆ కోట్లు కాదురా, కోటి రూపాయలు చెరకు కోటి లెక్క లెక్క.
లెక్కనా?
ఆ దాచిపెట్టేస్తే చెప్తారు నీకు రెండు సేపు ఉండు.
ఏడ దాచిపెట్టినావు? ఏమన్నా ఏమన్నా ఈ కిలికిరి పనులు ఏమన్నా చేస్తున్నావు? మెట్టు దెబ్బలు తినే పనులు ఏమన్నా?
అట్ట చేసి జంగుతారు. నీకేం మనకు లెక్క వచ్చే మార్గం చెప్తానా నేను.
నాకేమో డౌటే వస్తుంది, మెట్టు దెబ్బలు తినే పనులు ఏమన్నా చేస్తున్నావు నాకు డౌట్ దెంగుతుంది. ఎవరు దెంగుతారో ఈడ్సిడ్సి కొడతారులే, నాకు అర్థమవుతుంది. ఎవరు దెంగుతారో ఈడ్సిడ్సి కొడతారులే, నాకు అర్థమవుతుంది.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఎవరిని కొట్టినా రా నిన్ను కూడా.
కొంపల మీద దెంగుల తైపులే, నీకేం అర్థమవుతుంది? కొంపల కాడికి వచ్చి కొడతారు.
ఏంటి కొడతారా? మనం తప్పు చేస్తే కదా కొట్టేది.
మమ్మల్ని ఏం చేస్తారు
నేను చెప్తాలే రెండు సేపు ఉండు, నీకు కావాలి మనం బాగుపడాలి, రాత్రి రాత్రి బాగుపడాలి లక్షణాలు చెప్తానా కదా నీకు.
చెప్పు, ఏం లక్షణాలు చెప్పంటావు?
చెప్తాలే ఉండు, రెండు సేపు ఉండు,
చెప్తాలే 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 చెప్తాలే, ఏంది చెప్తావు?
చెప్తాలే ఉండు.
లోడే చెప్తావు నువ్వు. ఏమన్నా ఎర్రచందనం గిరిచందనం అమ్ముతున్నావా?
ఏంటికి అమ్ముతారా?
అట్లా టెండన్నా చేసావు సిగావసారని చెక్కుతాడతే, సిగావసారని చెక్కుతాడతే.
కడ్డీలు ఎందుకు పుల్లయ్య ఈ కడ్డీ?
నీ పట్టురా, నీ చెప్తాలే, రెండు చెప్పు ఉండు, ఏ దానికి నువ్వు ఆమె తొందరపడుతున్నావే?
ఏందో వెనకాల ఉబ్బిందే.
సంచిలే.
ఏ సంచి ఎందుకు పుల్లయ్య?
చెప్తాలే, రెండు చెప్పు ఉండు, ఏం అంత తట్టుకోలేకున్నావే?
ఏమన్నా పుట్టగొడుగులు వ్యాపారం పెడతావా?
పుట్టగొడుగులు వాన పడినాక వస్తాయి, ఇప్పుడు ఎట్ట వస్తాయి? నేను చెప్తాలే, నీకేమి కావాలి కదా.
ఏంది చెప్పిసావు మున్నగుతుందిగా, ఏంది చెప్పిసావు మున్నగుతుందిగా.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. రే, వాడు తిట్టదని చెప్పరా?
చెప్తాలే కావటాలి కదా నీ. ఏం పుల్లయ్య, ఏం
నువ్వు రాత్రి రాత్రి అమ్మలు మన అందరినీ, మన బంధువులంతా మన కాడికి వస్తారు. బాగుపడే లక్షణాలు చెప్తున్నా నేను బాగా.
ఏం జాతకం చెప్పి చెప్తావు నువ్వేమన్నా?
నేను జాతకం చెప్పను, ఏమి చెప్పను.
మళ్ళా?
నువ్వు చెప్పు, సంచి పట్టుకో.
ఓయ్ పుట్టుకుతుందంగా చెప్పు, ఏందో నాకు అర్థం.
చెప్తాలేరా, పట్టుకో.
నాకు టెన్షన్ తగ్గుతుంది, ఏందో చెప్పిసావు. నీ పాపరుగుతుందంగా నువ్వు ఒకనివి, నీ పాపరుగుతుందంగా నువ్వు ఒకనివి.
చెప్తాలేరా, నన్ను నువ్వేమో తలకాయ నాకు, నేను చూసుకుంటా.
ఇప్పుడు వచ్చిన పని ఏంది, నువ్వు నగేది ఏంది పుల్లయ్య? నువ్వు సిగ్గుపడుతున్నావు, నాకు అర్థమవుతుంది.
నేను చెప్తా, మళ్ళీ ఎవరు చెప్పొద్దు.
ఆ, చెప్పు.
మనం బాగుపడేదే. కోటి రూపాయలు, చెరో కోటి రూపాయలు వస్తుంది.
అయ్యి పోయి వచ్చినప్పుడు నుంచి కోటి రూపాయలు వచ్చాది, వచ్చాది, వచ్చాది అంటున్నావు, ఏం పని చేస్తున్నావో చెప్పలే.
నువ్వు
పుల్లయ్య, కడ్డీలు గిడ్డీలు వచ్చినప్పుడు నుంచి కోటి రూపాయలు, కోటి రూపాయలు అంటున్నావే. దెంగులు చేయదో చెప్తున్నావా?
దెంగులు వచ్చే సమస్య లేదు, అది ఎవడు అనేదానికి కూడా లేదు అది.
ఏ?
మనం తీసుకోపోతే వాడు కొనుక్కునేవాడే. మళ్ళా మనకు సుమారుగా వస్తుంది అది. చెరో కోటి రూపాయలు.
వజ్రాలు ఉన్నాయి, వజ్రాలు ఇక్కడ ఏడన్నా?
వజ్రాలు వచ్చి ఇక్కడ ఆడుకుంటాయి.
ఆ?
అక్కడ వాళ్ళు జొన్నగిరికి. ఇక్కడ వేరు. అటు అడవిలో ఉంటాయి అవి.
అదే వజ్రాల గుట్ట జొన్నగిరి.
ఆ, అక్కడ వేరు.
తెలుసు, పోదాం పా అక్కడన్నా లేకపోతే.
అక్కడ పోదాంలే, ముందు ఇది బట్టి మన పదం.
తేళ్ళు గిల్లు ఏమైనా పడతానో ఎట్టా?
ఇది తేలు గిల్లు కాదురా, పూడుపాము.
పుడుపాము.
ఆ.
నా మడ్డలది సచ్చారు దెంగితే కాటు దెంగితే పుడుపాము.
ఆ.
నా మడ్డలది సచ్చారు దెంగితే కాటు దెంగితే.
దుబ్బేరా నువ్వు ఇడికెళ్ళి. దుబ్బే.
రేయ్.
చూడు, కోతులు కిస్ అంటున్నాయి.
ఏమనవురా నువ్వు, నువ్వు భయపడవని నీ కోసం వచ్చినారా?
ఏంది పుల్లయ్య, కాటు దెంగితే ఏందనుకుంటున్నావు?
కాటు దెంగవురా, రెండు తలకాయలు రా. నువ్వు ఏమనదురా, ఒక వల్ల పోయినా ఇవల్ల దొంగ రావచ్చు.
ఆ వల్ల పోతే ఆ వల్ల దెంగుతా, ఈ వల్ల పోతే ఈ వల్ల దెంగుతా, ఆ వల్ల పోతే ఆ వల్ల దెంగుతా, ఈ వల్ల పోతే ఈ వల్ల దెంగుతా.
అందరూ బాగుంటారు కార్లలో, మనం యాడ తిరగ నచ్చిపోయి తలకాయ నచ్చింది. పట్టుకోరా రే, రారా.
ఏంది పుల్లయ్య?
ఒరే, ఎవరన్నా పిలిస్తే భయపడతారని నిన్ను పిలిచానా?
ఏందనుకుంటున్నావు?
నువ్వు భయపడవని రా నిన్ను పిలిచకొచ్చింది.
నేను భయపడను.
ఆ.
నాకు ఒట్టల భయం నైనా స్వామి, ఎవనికి లేని బెత్తురంతా నాకేంది? నాకు ఒట్టల భయం నైనా స్వామి, ఎవనికి లేని బెత్తురంతా నాకేంది?
ఏంటికొత్తది, నువ్వు భయపడవు కదరా ఎక్కడికైనా పోతే.
పుల్లయ్య, నీకు మర్యాద ఉండదు పుల్లయ్య. అందుకే పుల్లయ్య నిన్ను నమ్మొచ్చా మడల పాలు అవుతావు నాకు తెలుసు పుల్లయ్య. అందుకే పుల్లయ్య నీ మాటలు ఇద్దే మాట విడిచిపోతావని తెలుసు పుల్లయ్య నాకు. అందుకే పుల్లయ్య నీ మాటలు ఇద్దే మాట విడిచిపోతావని తెలుసు పుల్లయ్య నాకు.
ఒరే, మనం ఎట్టున్నాం అంటే బాగా మంచి షర్టు, మంచి ప్యాంట్లు అట్టు బ్రహ్మాండం తిరగచ్చురా నా కోసం రా, దయచేసి రా.
సచ్చేయోడు పుల్లయ్య దిక్కు.
సావవురా నువ్వు, అవల ఇవల ఖర్చాలు కావాలా కొనుక్కో.
రెండు తలకాయలు పుల్లయ్య, ఈ పక్క దింగినా ఈ పక్క దింగినా సచ్చం పుల్లయ్య.
ఏం
ఈ పక్క దింగినా ఈ పక్క దింగినా సచ్చం పుల్లయ్య.
ఏం సావవురా, అప్పుడు నేను పట్టుకుంటా.
ఏంది పట్టుకుంటావు?
పామును.
ఏ పుల్లయ్య, నీకే దిక్కు తెలుసందే లేదా?
ఒక వల్ల తలకాయ పట్టుకో, వెనక సైడ్ పోయినా ఓ తలకాయ పట్టుకో.
2 కోట్లు ఏంటికి ఇచ్చారు పుల్లయ్య?
ఏందనుకుంటున్నావు అది?
ఆ?
దాని విలువ ఏందనుకుంటున్నాను? నువ్వు యాడ ఇల్లేదా?
ఇల్లే ఏంది? ఎంత ఉంటది బా?
కొట్టిలో ఏదన్నా ఆ?
ఆ?
కొట్టి చూసినావా నువ్వు? ఎవరన్నా అడిగినావా?
కొట్టి సంపల్లా?
ఎవరు కొట్టి చూసి ఏం లేదు, సంచిలో పట్టుకుంటా, పట్టుకో.
ఆ.
అది కాటేసినా భయపడాకు.
కాటేసినా భయపడాకంటే సచ్చా కాటేసి ముందే. కాటేసినా భయపడాకంటే సచ్చా కాటేసి ముందే.
నువ్వు సావవురా, నేను ఉన్నా కదరా. కాటు
ఏయ్, నీకే చెప్తా అంటే జాంకులు అవ్వలే దెంగుతున్నావు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
కాటు వేసిన భయపడాకురా, నేను పట్టుకొని సంచిలో జంగుతాను.
నాకేం భయం లేదు చదువులే, నాకేం దిక్కు తెల్లే నాకైతే.
దిక్కు తెలియనివిరా నువ్వు. ఖర్చు ఏం హాస్పిటల్ జంకపోతా, దగ్గరనే ఉంది.
ఆ.
అయితే కోటి రూపాయలు. ఒకవేళ నువ్వు చచ్చినా కానీ నేను బాగుపడతా. ఒకవేళ నువ్వు చచ్చినా కానీ నేను బాగుపడతా.
నేను చచ్చిపోయినా చింతలే, నీకు ఆనందంగా ఉండాలా?
ఆ? ఉండాలా కదరా. ఒకవేళ బతికినా కానీ చెరుకు కోటి రూపాయలు ఇచ్చా.
ఛే, కోటి రూపాయలు లొడల కోటి రూపాయలు నాకెందుకు? ఎవరికి వద్దు పో. ఎవరికి కావాలా? సత్యం మనుషులు పోతే ఇంక మళ్ళీ తిరిగి వచ్చారా? లెక్కపోయినా తిరిగి వచ్చాది కానీ. సత్యం మనుషులు పోతే ఇంక మళ్ళీ తిరిగి వచ్చారా? లెక్కపోయినా తిరిగి వచ్చాది కానీ.
ఎవరు మిమ్మకి ఇచ్చలేరా ఏమి?
ఏంది ఏమి?
ఆ?
ఏ పుల్లయ్య, నీకే కళ్ళు తిరుగుతారా ఏమన్నా?
ఏం నాకేంటి తిరుగుతారే? ఖర్చు ఏం కాదులే, చెప్పలే.
ఏ ఎచ్చల్లా కూడా నీకు చెప్పేది ఏం నీ మనిషి హైట్ పెరగలేదు, అందుకే అంత కుళ్ళు పెట్టుకోకు, ఎప్పటికీ ఆశలు పెట్టుకోకు.
ఏది?
ఎంతనే సంపాదించుకొని బతుకు. ఏంటి ఏమన్నట్టాయి దెంగితే కాటు సత్తావప్పా.
ఒరే ఎంత సంపాదించినా ఏం లేవు, రూపాయి లెక్క సంపాదలేకుండా నీకు వస్తే కుంభకోణం కొట్టొచ్చురా. కోటి రూపాయలు రా. ఒరే నా కోసం ఒక్కసారి కాటేసి సంచిలో చెంగుతా పటాని.
పోదాం చూద్దాంపా, దగ్గర పోదాం చూద్దాం.
పదం. ఆ? ఆ? ఆ.
ఒకవేళ ఉంటేనే నువ్వే ఎత్తుకో, నేనేం ఉత్త ఇట పట్టుకుంటా.
అందుకని నువ్వు పట్టుకో అంటున్నా.
ఆ.
రెండు పక్కలు వేసి ఒకవేళ రెండు తలకాయలు కదా, ఒకవేళ దింగింది అనుకో గమ్ముడు అబ్బా నాకు.
అబ్బా కాటు తెంగితే అబ్బా సత్య కావచ్చు.
ఆ, ముడుచుకో. ఆ, ముడుచుకో, ముడుచుకొని జంగుతా బండి. సావులు అంతవరకు నేను తగ్గపోతలే, సావులు అంతవరకు నేను తగ్గపోతలే.
నాకేంది పుల్లయ్య ఈ టార్చర్, నాకు వద్దులే పుల్లయ్య, వద్దు పో.
ఏమి రే సత్యాన్ని భయం వరా నువ్వు? బాగుపడే లక్షణాలు జిల్లా నీకు.
నీకే దిక్కు తెలుసా, నేను మడ్డ గురించి పోతాడు.
పోవురా నాయనా, నేను చెప్పింది నిజం రా, సీరియస్ రా, బాగుపడదాం రా. రే ఏమిరా అందరూ బాగుంటారు, మనమేరా.
నీకు అర్థం కాలే పుల్లయ్య, ఏమన్నా అయితే ఎవడు దిక్కు.
ఒరే నా కోసం వస్తావా రావా నువ్వు?
నేను రానైనా నాకు పొట్టాలు పైకి పోతానేడా, నేను రానైనా నాకు పొట్టాలు పైకి పోతానేడా, పొట్టాలు ఉల ఉల అంటానే నాకు ఈడ.
ఉండేంత సార్లు ఉంది, ఉండేంత సార్లు ఉంది. అది జాకు రాదా
ఏ నా మడ్డలో చెప్తాంటే నీకేం అర్థం కాలేదా? మడ్డ గురించి పోతాం నా మనం.
పోవురా అంటే అది రోజు అదే దావన పోతుంది, అదే బొక్కలేకపోతుంది అది. నా కోసం రారా,
నీకే అర్థం కాలేలే పుల్లయ్య.
నా కోసం రా. జై అన్నరా, నాలుగైదు పాములు ఉన్నాయిరా బుట్టలో, చూస్తానున్నా.
అయ్యా అయ్యా పుల్లయ్య,
ఏంది పాములు రాయి పట్టుకుని మనం బాగుపడతాం. కోటి రూపాయలు లెక్క వచ్చారు, కోటి రూపాయలు.
మునక్కాయల పుల్లయ్య ఏం దెంకవనికి?
కోటి రూపాయలు.
మునక్కాయల పుల్లయ్య ఏం దెంకవనికి?
ఏంటి మమ్మీ ఎవడీడు?
మునక్కాయల ఏదో పట్టుకున్నాం రా, బాగుపడే లక్షణాలు రా మనం.
ఏ మునక్కాయల పాములు అయ్యి దెంకవనికి నాలుగైదు పాములు లబ్బర్ పాములు ఏమన్నా దెంకవనికి?
లబ్బర్ పాములు కాదురా, నువ్వు ఒక్కసారి బాగుపడే లక్షణాలు నేను వినవే. నువ్వు చెప్తే వాళ్ళ ఊరు అల్లరి నా కొడుకు తిరుగుతున్నావు. నీ పత్తి జాగ్రత్త నాలుగైదు పాములు ఇటు తిప్పితే వస్తాయి ఖచ్చితంగా రా. నీ పత్తి జాగ్రత్త నాలుగైదు పాములు ఇటు తిప్పితే వస్తాయి ఖచ్చితంగా రా.
అవునా? అబ్బా
చూపిస్తారా?
అబ్బా ఏం లేస్తుంది పిల్లయ్య, నా
ఏంటి భయం వస్తుందిరా నా కోసం రా.
ఏయ్, పోత పుల్లయ్య, నాకు భయం లేస్తుందంటే నువ్వేంది మళ్ళా నా కోసం అంటావు?
నా కోసం రా. రే రే రే, చేతిరా.
నేను రానైనా, నాకు భయం ఎత్తుకుంటుంది.
ఒరే, రే, దో, నా కోసం కోటి రూపాయలు లావు పాము రే.
నాకు ఒట్టలలో పదును ఎత్తుకుంటుంది, నాకు ఒట్టలలో పదును ఎత్తుకుంటుంది.
ఒరే నాలుగు పాములు ఒక పాము కరిచింది ఏం కాదురా, రా. భయపడ వరకు రా.
నీకు గరిచే
నాకు కరిచినా ఏం కాదురా, రా. నీకోసం నీకన్నా ఎక్కువ నేను కనిపించుకో, నీకు కనిపించకుండా ఉంటారు రా, రా.
వద్దునైనా నేను రాను.
నాలుగు ఒక్క పాము పాము కోటి రూపాయలు రా. పావుపడలు వచ్చిన ఊరు అల్లరిగా తిరిగే బదులు రాలే. అది బాగా కత్తినా బాగుంటాడు. ఇప్పటికైనా బాగుపడ అది ఎవరు చెప్పాకు మళ్ళా పట్టి నాకు ఒక్కరికే కనిపించే.
భయం లేస్తుంది పుల్లయ్య.
రా ఇక్కడే ఉన్నావు రా, పోరా పరగరా పోయి దో.
పోరా మునక్కాయలు కొనకరా పోరా అన్నట్టుంది. పోరా మునక్కాయలు కొనకరా పోరా అన్నట్టుంది. ఏంది పడగరా పుల్లయ్య, వీడి వరకు వచ్చి నమ్మించి కుదరదెంగుతావా?
నేనేం చేయను రా. ఒరే నీ పాసుకులా నువ్వు పట్టకత్తి ఏమన్నా రా? ఏ
వీడి వరకు నమ్మించి పిలుచుకొచ్చావు, ఈ నుంచి పోరా అంటున్నావు నన్ను.
నేను నువ్వు బాగా పట్టుకుంటావనే నేను బాగా రే, నా కోసం రా, రే, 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 రే.
పుల్లయ్య, నీ పాములు సత్యం మళ్ళా మంచి వచ్చాడా?
నా రే రే.